ఒక నది నీరు మనం తాగుతున్నాము అంటే అదృష్టం ఉంటేనే ఆ ప్రాంగణంలో పుడతాము, అక్కడ జీవించగలం. కరువు కాటకాలు లేని సస్యశ్యామలమైన ప్రాంతంలో మనం జీవిస్తున్నాము అంటే అది కూడా అదృష్టమే కదా. కాబట్టి ఈ అదృష్టాలన్నీ శాశ్వతం కావాలి అంటే ఖచ్చితంగా మనకు నచ్చిన దైవాన్ని పూజించి తీరవలసిందే. భగవంతుడు ఎప్పుడు వ్యాపారం చేయమని మనల్ని అడగలేదు, అవి పెట్టండి ఇవి పెట్టండి అని. మనకు కలిగిన సంతోషానికి కృతజ్ఞత ధర్మంగానే మనం ఇవన్నీ చేస్తాం. భగవంతుడికి ప్రసాదం నివేదించాం. ఇప్పుడు స్వామివారు ఏమైనా తిని వెళ్ళారా? కాదు. ఆయన కంటారా చూసి ఇంకొంచెం అందులో రుచి కలిగేలాగా ఆయన దీవించి మనందరినీ స్వీకరించి సంతృప్తులవమని మనకే తిరిగిస్తున్నారు. అందుకే భగవంతుడికి ఒకటిస్తే తిరిగి వందిస్తాడంట. మనిషి తీసుకువెళ్ళయి మనిషికి శాశ్వతమయ్యాయి పాపపుణ్యాలే. నిజం ఒకటి ఉంటుంది, అబద్ధం రాజ్యమేలుతుంది. అలాగని ఎక్కడ చింతించవలసిందే లేదు. కాలం మర్చిపోదు, మనుషులు మర్చిపోతారు, కాలం మర్చిపోదు. మన పుణ్యం మనకి మూటగట్టి తిరిగిస్తుంది, అలాగే మన పాపం కూడా మనకి తిరిగిస్తుంది. ఈ పాప పుణ్యాలను బేరీజు మనం లెక్క వేసుకోవాల్సిన పని లేదు. మనం చేయవలసిన శుభకర్మలు, శుభకార్యాలు, శుభ వేడుకలు, శుభ సంస్కర్తలు అన్నీ కూడా, బాధ్యతలన్నీ కూడా మానవ జన్మ ఎత్తినందుకు మనల్ని మనం నడిపించుకుంటూ ముందుకు వెళ్ళిపోతే అదే మహాయాగము. ఒక మనిషి జీవితం మహాయాగమే. ఎందుకంటే బిడ్డలు, బాధ్యతలు, చదువులు, సంఘంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు, ఆయురారోగ్యాలు అన్నీ అన్నీ ఇవన్నీ సముద్రంలో ఎదురీత వలె ఈదుకుంటూ ఒడ్డుకు చేరుతున్నాడు అంటే ఒక జన్మ మహాయాగం. అది మహాయాగము. ఒక సముద్రాన్ని నిలువున ఈదినట్లే సంసార బాధ్యతలు జయించి ఉత్తములుగా ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికి చేరుకుంటున్నాము అంటే అది మహాసాగరాన్ని ఎదురీదినట్లే. అందుకే ఏ కవులైనా ఎవరైనా ఒక మనిషి జీవితం చివరి గమ్యాన్ని ఎక్కడ సంపూర్ణంగా ఏ కథ రాయలేకపోయాడు. ఒక్కొక్క వాన చినుకు.